Hello friends, welcome to my channel Raju Sravani official. మేమైతే కొత్తగా ఛానల్ పెట్టామండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనం ఈరోజు వీడియో వచ్చేసి మా గార్డెన్లో ఏమేమి చెట్లు ఉన్నాయో చూసేద్దాం రండి. ఇదైతే స్టార్ ఫ్రూట్ చెట్టు అనమాట. చెట్టు చిన్నగా ఉంటుంది కానీ కాయలు అయితే చాలా కాస్తుంది. అలాగే ఇది డ్రాగన్ ఫ్రూటు, ఇంత పెద్దగా ఉంది, కాయలు కూడా కాసింది అనమాట లాస్ట్ ఇయరు. ఇప్పుడు ఇక్కడ కొత్తిమీర కూడా పోసాను చూడండి నేను, కొత్తిమీర కూడా మొలిచింది కదా. ఇక్కడైతే ఇది స్వీట్ లెమను చెట్టు అయితే చాలా చిన్నగా ఉంటుంది కానీ చిన్నప్పుడే చాలా కాయలు కాస్తుంది. ఇది వచ్చేసి అయితే మల్బెర్రీ చెట్టు చిన్నగా ఉంది కానీ ఎన్ని కాయలు పడిందని చూడండి. చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. చెట్టు అయితే చిన్నగానే ఉంది. ఇవి వచ్చేసి పేపర్ పూలు అంటారు కదా అవి. ఇక ఇటు సైడ్ అయితే ఇది ఒక రకమైన మందార చెట్టు అనమాట. అలాగే చెరుకు చెట్టు కూడా పెట్టాము, ఇంత పెద్దగా అయితే అయింది. అలాగే ఇది రెడ్ కలర్ మందార చెట్టు అనమాట. ఇక ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగుందని, మా ఇంటి ముందు ఉంది కదా. చాలా అంటే చాలా పెద్దగా ఉంది మనీ ప్లాంట్ అయితే, సూపర్గా ఉంది కదా. అలాగే ఇక్కడైతే తులసమ్మ చెట్టు కూడా పెట్టుకున్నాము ఇంటి ముందు. ఇప్పుడు ఇక్కడ మేము తొట్టిలలో పెట్టిన చెట్లు చూపిస్తున్నారండి. ఇది మందార చెట్టు, ఒక 4 రకాలు అవుతుంది దాంట్లో. ఇదైతే నల్లేరు చెట్టు అంటారు కదా, చాలా మంచిది కదా బొక్కలకైతే. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ పింక్ కలర్. అలాగే తొట్టిలలో మొత్తం చామంతి చెట్లు పెట్టాము. ఇక ఇదైతే బ్రహ్మ కమలము, రీసెంట్గానే పెట్టామన్నమాట, ఇప్పుడే ఎగురెళ్తా ఉంది. అలాగే పసుపు చెట్లు కూడా పెట్టాము చూడండి, తొట్టిళ్ళల్లో పసుపు చెట్లు పెట్టాం, చాలా బాగా వస్తున్నాయి. ఇక ఇదైతే మామిడి చెట్టు అనమాట. ఇటు సైడ్ ఉన్నదైతే పికిల్ది, ఇటు సైడ్ అయితే తినేది. చాలా పెద్దగా ఉన్నాయి. పూత కూడా చూడండి ఎంత బాగా పట్టిందో, ఫుల్ పూత పట్టింది. ఇప్పుడైతే మనం పనస చెట్టు చూసేద్దాం రండి. చూడండి పనస చెట్టు ఎన్ని కాయలు ఉందని, చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి పనస చెట్టుకి. ఇవి చూడండి కిందనే ఎన్ని పిందెలు పడ్డాయో, చాలా ఉన్నాయి. చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇక్కడైతే కొంచెం పెద్దగా పడ్డాయి, పైన చూడండి పెద్దగా ఉంది. అలాగే ఇది రెడ్ కలర్ జామకాయ అన్నమాట. ఆకులు చూస్తేనే తెలుస్తుంది కదా ఆల్రెడీ రెడ్ జామ చెట్టు అని. ఇక ఇప్పుడైతే మేము బిల్డింగ్ పైన ఎక్కుతున్నాం అనమాట. బిల్డింగ్ పైననైతే జామ చెట్లు ఉన్నాయి. ఇక బిల్డింగ్ పైన ఎక్కేసి జామ చెట్లు అయితే చూసేద్దాం రండి. చూడండి, బిల్డింగ్ పైన రెండు రకాల జామ చెట్లు ఉన్నాయి. ఒకటి పొడుగ్గా ఉంటుంది, ఒకటి రౌండ్గా ఉంటుంది. కానీ మా జామ చెట్లు ఏంటో తెలియదు కానీ ఎప్పటికీ అన్ని సీజన్లో కాస్తూ ఉన్నాయి. చూడండి, కాయ కూడా ఉన్నది. ఇగో తెంపేసుకున్నాను. ఇదైతే రౌండ్గా ఉంటుంది. ఇప్పుడు అలాగే పనస చెట్టు అయితే మనం కింద చూసాం కదా, ఇప్పుడు బిల్డింగ్ పై నుంచి చూద్దాము. పెద్ద కాయలు అయితే పెద్ద పెద్దగా అయినాయి, కనిపిస్తున్నాయా చూడండి. అక్కడ ఉన్నాయి కదా కాయలు, ఒక జానడంతా ఉన్నాయి కాయలు అయితే. కానీ ఇవి పెరగడానికైతే చాలా టైం పడుతుంది. ఇంత పెద్దగా అయిపోయింది చెట్టు. లాస్ట్ ఇయర్ నుంచే కాస్తుందనమాట. లాస్ట్ ఇయర్ అయితే 2 కాయలు కాసింది. చూడండి, ఇదైతే డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు కింద ఒకటి చూపించాం కదా, ఇంకొకటి వచ్చేసి బిల్డింగ్ పైన పెట్టామన్నమాట. ఈ బిల్డింగ్ పైన అయితే ఇన్ని చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కిందికి వెళ్దాం రండి. ఇక చూడండి, కింద ఇది వచ్చేసి అయితే గోరింటాకు చెట్టు. అలాగే మా పప్పాయ చెట్టు కూడా చూడండి ఎన్ని కాయలు కాస్తుందో. ఇదైతే హైబ్రిడ్ అనమాట, పెద్ద పెద్దగా ఉంటాయి కాయలు, చాలా బాగా కాస్తున్నాయి. ఇది వచ్చేసి రౌండ్గా ఉంది, ఇది పొడుగ్గా ఉంది. రెండు చెట్లు చాలా కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇది కిడ్నీ ఆకు అంటారు కదా, కిడ్నీకి సంబంధించింది ఆకు అయితే ఇలా తీసుకొని కడిగేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని అయితే నములితే చాలా మంచిదనమాట. ఆకు చూడ్డానికైతే చాలా లావుగా ఉంది, చాలా మంచిది. ఇది చూడండి, ఇదొక మందార చెట్టు. ఇది కూడా పెద్దగా చాలా బాగుంటాయి దీని ఫ్లవర్స్ కూడా. ఇక్కడైతే తమలపాకు చెట్టు ఉంది చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులు, చాలా బాగుంటాయి. అక్కడ గోడకు మొత్తం పారి, ఇక్కడనైతే మామిడి చెట్టుకైతే మొత్తం పారిందన్నమాట. ఇది చక్రం పూలు అంటారు కదా, అలా దేవునికి పెట్టుకునేటి చక్రం పూల చెట్టు. ఇక పేపర్ పూలు అంటారు చూడండి, అవి ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా సూపర్గా ఉన్నాయి కదా. పింక్ కలర్లో చాలా అంటే చాలా బాగున్నాయి కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే కలమంద చెట్టు చూడండి ఎన్ని మొలిచాయని. అవైతే కింద పెడితే రావట్లేదు అనేసి అయితే మేము తొట్టిలో పెట్టాము. తొట్టిలో పెడితే చాలా బాగా వచ్చాయి, సూపర్గా ఉన్నాయి కలమంద చెట్లు. ఇప్పుడైతే ఇదైతే శివునికి పెడతారన్నమాట ఈ ఆకు. శివునికి 3 కళ్ళు ఉంటాయి అంటారు కదా, ఈ ఆకు కూడా అలానే ఒక్క ఆకుకే 3 ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది చాలామందికి తెలిసి ఉంటుందన్నమాట. చూడండి, ఇది ఇంత పెద్దగా ఉంది, చాలా పవిత్రమైన చెట్టు. ఇదైతే ఇక ఎల్లో కలర్ ఫ్లవర్స్ పూస్తాయి. ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని పేరు వచ్చేసి అయితే పిల్లి తోక అంటారు, షో చెట్టు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, షోగా సూపర్గా ఉంటాయి. సేమ్ అలానే ఉంది కదా పిల్లి తోకలాగానే. ఇంకా ఇప్పుడైతే మనం శంకుపూల చెట్లు అయితే చూద్దాం చూడండి. ఇదైతే బ్లూ కలర్ శంకుపూల చెట్టు. అలాగే ఇటు సైడ్ చూడండి వైట్ కలర్ శంకుపూల చెట్టు ఉంది. వైట్ కలర్ ఉన్నాయి, బ్లూ కలర్ ఉన్నాయి. రెండు కలర్స్ చాలా బాగుంటాయి కదా. బ్లూ కలర్ రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట. చూడండి బ్యాక్ సైడ్ మొత్తం మల్లెపూల చెట్లు, అలాగే అరటి చెట్లు ఉన్నాయి. అరటి చెట్లు అయితే ఇప్పుడే గొలలు పడుతున్నాయి. అరటికాయలు అంటే తినే కాయలు అన్నమాట. ఇదైతే మునిగాకు అన్నమాట. మునిగ చెట్టు పెద్దగా ఉండే కానీ కొట్టేసాము, మళ్ళీ ఇగురు వస్తుంది. అలాగే ఒక 4 అయితే కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి వెనక సైడు. అలాగే ఇది సుండకాయ చెట్టు అంటారు. దీన్ని అయితే కర్రీ చేసుకుంటారు. ఇది పువ్వులు పూస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది, మన హెల్త్కి అయితే చాలా మంచిది కర్రీ. ఇప్పుడు చూడండి మళ్ళీ వెనక సైడ్ చూడండి, ఇక్కడ కనకాంబరాల చెట్లు ఉన్నాయన్నమాట. అలాగే టమాటా చెట్టు కూడా ఉంది. అది అయితే ఇప్పుడే చిన్న చిన్న పిందెలు పడింది, కాయలు కాస్తుంది అనమాట చిన్న చిన్నగా. ఇక్కడ గన్నేరు చెట్టు ఉంది చూడండి, పింక్ కలర్ది. ఇక రోజ్ ఫ్లవర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి అన్నమాట. 3 కలర్స్ ఉన్నాయి చూడండి. అలాగే ఇగో గన్నేరు చెట్టు, ఇది డార్క్ పింక్, అటు ఉంది లైట్ పింక్, రెండు. ఇవి కూడా చాలా ఫ్లవర్స్ ఉంటాయి. ఇక వెనక సైడ్ వచ్చేసి అయితే చింత చెట్టు ఉంది. అలాగే అక్కడ కూడా మందార చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా గార్డెన్ ఎలా ఉన్నదన్నది మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.